జొన్నవాడ పెన్నా నది నీరు కలుషితం. పెన్నా నదిలో నీటి శాంపిల్ సేకరించిన ఎన్జీటీ అధికారులు డంపింగ్ యార్డ్ ను తలపిస్తుందని వెల్లడి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ సమీపంలోని పెన్నా నదిలో మురుగు కలిసి నీరు కలుషితమవుతుందని జొన్నవాడకు చెందిన సింగరి మధు అనే వ్యక్తి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన అధికారులు కేంద్ర N G T regional director Varalakshmi, Andhra Pradesh pollution control అధికారులు ఆర్టీఓ అనుష బుధవారం జొన్నవాడ కామాక్షితాయి ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనుష మాట్లాడుతూ ఎన్జీటీలో ఫిర్యాదు మేరకు జొన్నవాడ ఆలయ పరిసర ప్రాంతాల్లోని పెన్నా నదిని పరిశీలించడం జరిగిందన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆలయ పరిసర ప్రాంతాల్లో చెత్త ఎక్కువగా ఉండి అపరిశుభ్రంగా ఉన్నాయని, పెన్నా నది నీటిని అందరూ వినియోగిస్తారని, దీనిని అందరూ పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. నీరు ఏ మేరకు కలుషితమైందో పెన్నా నది నుంచి అధికారులు నీటి శాంపిల్స్ సేకరించారని, ల్యాబ్లో శాంపిల్స్ ని పరిశీలించి ఎంత మేరకు నీరు కలుషితమైందో నివేదికను బట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. నెలలో మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ విషయం స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి ఇక్కడ నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే గ్రామంలో పారిశుద్ధ్య పనులు స్థానిక సిబ్బంది పర్యవేక్షించాలన్నారు. అదేవిధంగా పుణ్యక్షేత్రం కాబట్టి ప్రాంతాలలో ప్రజలు ప్రతి ఒక్కరూ వ్యర్థాలు వేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పుడు ఇవాళ మనం బుచ్చిరెడ్డిపాలెం మండల్లో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ పెన్నా నదిపై ఒక కంప్లైంట్ సింగిరి మధు గారు ఎన్జీటీలో దాఖలు చేసిన పిటిషన్పై మన రీజనల్ డైరెక్టర్ వరలక్ష్మి గారు చెన్నై నుంచి రావడం జరిగింది. అలానే ఏపీసీబీ నుంచి మనకి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అనేక మంది అధికారులు వచ్చారు దీన్ని ఒకసారి పరిశీలించడానికి. మన రీజనల్ డైరెక్టర్ గారు ఒక up stream and down stream పాయింట్స్లో ఎంత ఫ్లో అనేది వెళ్తుంది, ఎంత కాలుష్యం అంటే మన వాటర్ పొల్యూషన్ అనేది డిశ్చార్జ్ అవుతుందో ఈ పెన్నా నదిలో దాని గురించి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి దాని పరిమితి మించి ఉంటే ఎలాంటి చర్యలు అనేది ఎవరి మీద విధించాలనేది ఆవిడ డెసిషన్ బట్టి ఆవిడ పేపర్ మీద రాస్ రాస్తారు అండ్ ఎన్జిటికి సమర్పిస్తారు. సో దీనిలో భాగంగా మనకి నేను ఈ ఇవాళ జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ఏదైతే pollution control board, revenue and మన మేడం సమీక్షలో ఏదైతే జరిగిందో ఇందులో చాలా వరకు కూడా ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల ఎక్కువ వస్త్రాలు కానీ అండ్ వేస్ట్ మెటీరియల్ కానీ డంప్ యార్డ్గా ఇది ఒకటి క్రియేట్ అయిపోయింది. Very unfortunate. So దీంట్లో భాగంగా నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ థర్డ్ సాటర్డే ప్రతి నెల థర్డ్ సాటర్డేని మనం స్వచ్ఛాంధ్రగా ఎప్పుడు జరుపుకుంటున్నాం. ఈసారి నెక్స్ట్ సాటర్డేని నేను ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో ఆ రోజు ఇక్కడ కంపల్సరీగా కండక్ట్ చేయించాలనుకుంటున్నాను. అలానే దీని ద్వారా నేను ఆల్రెడీ నేను ఎంఆర్ఓ మన వెంకటేశ్వర గారికి ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ పరిశుభ్రాలు కొంచెం నీట్గా ఉంచాలి, ఎప్పటికప్పుడు ఏదైనా యాక్షన్ అయినా ఎవరన్నా అధికారుల మీదైనా తీసుకోవాలి. ఎందుకంటే మరి కొంచెం అయితే సిచ్యువేషన్ అయితే మేము వాక్ చేసేయడానికి కూడా పాత్వే అనేది అస్సలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ చాలా వేస్ట్ మేడ్ ఓపెన్ డెఫికేషన్ కానీ, ప్రజలు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయవలసింది ఏంటంటే ఇక్కడ పెన్నా నది ఇక్కడే అమ్మవారు దొరికారు అంటున్నారు. అలాంటి ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎప్పటికప్పుడు క్లీనింగ్, ఎప్పుడు అధికారులు వచ్చే చేస్తారని కాకుండా రోజు మన రెస్పాన్సిబిలిటీ ప్లాస్టిక్ని కానీ ఏదైనా సరే మన వేస్ట్ వస్తువులు కానీ అక్కడ విసిరేయకుండా మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అనుకు కోరుకుంటూ, అండ్ మేడం రిపోర్ట్ ఎలానో సబ్మిట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ఇది మేము మనం టేక్ కేర్ చేద్దాము. నేను పంచాయత్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో మాట్లాడతాను ఈ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత. శానిటేషన్ అంతా కూడా వాళ్ళ విభాగం కాబట్టి ఎలానా నేను ఎంసీ గారి దృష్టిలో కూడా పెడతాను ఈ విషయం అనేది. ఎందుకంటే పెన్నా నది ఎంతో ఎంతో మంది నీరు వాడకాన్ని చేసుకునే ఈ పెన్నా నదిని మనం సంరక్షించుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇది ఎంత ఇప్పుడు ఎంత ప్యూరిటీగా ఉందో దీనికంటే ఎక్కువ ప్యూరిటీగా చేయాలని కోరుకుంటూ thank you.